ఆరుగాలం శ్రమించి పంటలు పండించే రైతన్నలకు ఆదాయం అందాలంటే పెట్టుబడులు తగ్గాలి, పంట దిగుబడులు నాణ్యంగా ఉండాలి, పండించిన పంటలకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభించాలి. ఇవన్నీ కలగలిసిన ఉత్తమ సేద్య విధానం ప్రకృతి వ్యవసాయ పద్ధతి. సహజ సేద్యం ద్వారా కలుగుతోన్న లాభాలను గుర్తించి అనేక మంది రసాయన రహిత సాగు చేస్తున్నారు. వారు ఆదరించటమే కాకుండా ప్రకృతి వ్యవసాయ విధానాన్ని విస్తృతం చేసేందుకు తోటి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. ఇలాంటి ఆదర్శ రైతుల్లో ఒకరు Jadcharla కు చెందిన AchyuthaReddy గారు. ఎన్నో ఏళ్లుగా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న ఆయన ఈ పద్ధతిని ఇతర రైతులకు చేరువ చేసేందుకు కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగానే వారి సతీమణి బండారు భాగ్యమ్మ సంవత్సరీకం సందర్భంగా Jadcharla లో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సును నిర్వహించారు. ప్రకృతి వ్యవసాయ నిపుణులు VijayaRam, Prakruti Vanam Prasad, Rythunestham chairman doctor Yadlapalli Venkateswara Rao సహా పలువురు ప్రముఖులు, వ్యవసాయ నిపుణులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హాజరైన వారందరికీ సహజ ఆహార పదార్థాలతో భోజనం అందించారు. ప్రముఖులు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ ప్రాముఖ్యతను, పాటించాల్సిన మెళకువలను వివరించారు.
నా పేరు AchyuthaReddy. మా భార్య ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆ వర్ధంతిని నిర్వహించడానికి ఆ అమ్మగారి కోరిక, తర్వాత మా ఆలోచనతో పాటు ప్రకృతి వ్యవసాయాన్ని గత 5 సంవత్సరాలు చేస్తూ ఇంకా మా జిల్లాలో వాటిని విస్తృతంగా ప్రచారం చేయాలని ఈ ప్రకృతి వ్యవసాయానికి అందరూ ఆకర్షితులై చేస్తూ చేయిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుతూ ప్రకృతిని కాపాడుతూ పరివారాన్ని పరిరక్షిస్తూ దీన్ని అద్భుతంగా చేయాలని మా కోరిక.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. కలుపుకొని నవధాన్యాలు చూడండి, నవధాన్యాలు అగ్నికి మనము అర్ఘ్యంగా ఇస్తే మనకు పంటలన్నీ కూడా సుశుభ్రంగా మనకి చక్కగా చాలా శక్తివంతంగా పండుతాయి అనేది శాస్త్రము చెప్పబడింది. మీరు
గోవు సర్వదేవతా నిలయం, గోమూత్రం సర్వవ్యాధి నివారణ, గోపేడ భూమికి ఎంతో ఆధారము. ఈ వానపాములను వృద్ధిని పెంచడానికి, భూమి యొక్క నేలను సారవంతం చేయడానికి ఇట్లా చాలా సబ్జెక్టులు వినడం జరిగింది. విని మరి అప్పుడే అక్కడక్కడ మన జిల్లాలో మన తెలంగాణ మొత్తం రాష్ట్రం కూడా గోశాలలు ప్రారంభం కూడా కావడం జరిగింది. అయితే రైతుకు రైతు అనుబంధంగా ఒక గోశాల ఉంటే బాగుంటుందని మన మహబూబ్నగర్ జిల్లాలో కూడా మేము 2000 సంవత్సరంలో ప్రారంభం చేయడం జరిగింది. అయితే ఈ గోమూత్రము చాలా పవర్ఫుల్. ఆవు పేడ కంటే ఆవు మూత్రం చాలా పవర్ఫుల్ అన్ని విధాలుగా. ఒకవేళ ఫిల్టర్ చేసి డిస్టిల్ చేసిన గోమూత్రం తీసుకుంటే సర్వవ్యాధి నివారణ. నా కళ్ళ ముందు నేను ఎన్నో అనుభవంగా నేను మా గోశాల ప్రారంభమైన తర్వాత నేను చూసిన క్యాన్సర్ కూడా మేము నయం చేయడం జరిగింది. ఈ సమాజానికి మనమే పునాది రాలం. ఈ సమాజానికి ఈ గో ఆధారిత వ్యవసాయాన్ని కానీ గోవును రక్షించాలన్నా కానీ మనమే పునాది రాలం, వేరే బయటి వాళ్ళం కాదు. ఎందుకంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ గోవు పైన ఆధారపడి ఉంది కాబట్టి మనం తప్పనిసరి గో ఆధారిత వ్యవసాయం చేయాలి, గో ఉత్పత్తులు వాడాలి, గోవు మననం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకు సర్వ సంపదలు కూడా మన దేశానికి ఒక పునాది ఏర్పడుతుంది. మనమే ఆ పునాది రాలమనే విశ్వాసంతో నేను పనిచేస్తున్నా. కాబట్టి ఎవరైతే కొత్తగా వస్తున్నారో మహబూబ్నగర్ జిల్లా వాసులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీకు హాఫ్ ఎకర్ మీ కుటుంబం కొరకు హాఫ్ ఎకర్ మీరు మారండి. మీకు కావాల్సిన ఎరువులు ఇస్తాం, గోమూత్రం ఇస్తాం, కషాయాలు ఇస్తాం, అన్నీ కూడా మేము సపోర్ట్ చేయడానికి ముందుకున్నాం. గ్రామాల్లో ఇంకా ఆవులు పెంచే వాళ్ళు ఉన్నారు. ఆ పెంచే వాళ్ళకు ఈ ఉత్పత్తులు తయారీ శిక్షణ ఇస్తాం. ఆ శిక్షణ వచ్చిన ఏదైతే ప్రొడక్ట్ ఉందో దీన్ని రైతులకు మళ్ళీ మళ్ళడానికి ఉపయోగపడేటట్టు చేస్తున్నాం. కాబట్టి ఈ చిన్న మా ప్రయత్నం మహబూబ్నగర్ జిల్లాకు మేము ప్రధానంగా అనుకున్నాం. కానీ ఇక్కడ ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా సమాచారం తెలిసి ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా నా ఉద్దేశం అంటే మహబూబ్నగర్ జిల్లాలో ఒక అద్భుతమైన పని చేయాలి అంటే వాలంటరీ సర్వీస్ చేస్తూ తను నిలబడుతూ సమాజానికి సేవ చేయాలనే వ్యక్తులను కలపడం జరుగుతుంది. చాలామంది కూడా ముందుకు రావడం జరుగుతుంది. దీన్ని ఒక పునాదిగా అంటే ఈ కార్యక్రమాన్ని AchyuthaReddy గారు ఏదైతే అనుకున్నారో దాన్ని వారి సొంత కార్యక్రమం చేసుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ వాళ్ళ వ్యక్తులందరూ స్మరించుకోవచ్చు. కానీ సమాజానికి ఒక వెలుగునివ్వాలి. ఒక మంచి 10 మంది ఉంటే ఒక మంచి కార్యాన్ని ముందు పెడితే బాగుంటుందని మన అందరికీ ముందర పెట్టడం జరిగింది. మనం అదృష్టవంతులమే ఈ కార్యక్రమానికి రావడం, వారి చేసే సేవకు మనం ఇందులో భాగస్వాములు కావడం, మనం కూడా ఒక పునాదిరాలుగా ఈ సమాజానికి కావాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ, ఇక నుంచి అయినా మనమంతా మారాలి, సమాజానికి మూలంగా ఆధారంగా రావాలని నేను కోరుతున్నాను. జై గోమాత, భారత్ మాతాకి, గో మాతాకి.
గ్రీన్ రెవల్యూషన్ అనేది వచ్చి ఇంత యూరియా ఏంట్రా అని చెప్పినారు. అది ఇంత అయ్యి అంత అయిపోయి ఇప్పుడు డిఏపి యూరియా మూటలు కోసి ఇట్లా భుజం మీద వేసుకొని ఇట్లా పోతా ఉంటే పడతా ఉంటుంది ఎరువు. ఎంత అని లెక్కేస్తే నాకే ఆశ్చర్యం. 50 బస్తాలు అంటే ఒక ట్రాక్టర్ లోడు 2.5 టన్నులు డిఏపి వేస్తారు మదనపల్లి టమాటాలకి. అది టమాటానా ఇంకేం తింటా ఉండరు. 25 స్ప్రేలు మిర్చికి. మీకు 100 రూపాయలు టమాటా ఉందంటే మీరు విషం తిన్నట్లే. ఆ డిఫరెన్స్ అవన్నీ చూసి ఇంకా భూములను బియాండ్ రిపేర్ డ్యామేజ్ చేసినాం 50 ఏళ్లలో. కొన్ని వేల సంవత్సరాలు గో ఆధారిత వ్యవసాయము 5000 ఇయర్స్. కృష్ణుడనే ఆయన కాలంలో ఆయన చెప్పినాడు, ఆయనకంటే ముందే బలరాముడు చెప్పినాడు, ఇంకెవరు చెప్పినారు. 28 ఎడ్ల బండ్ల ఎరువు వేస్తే మీరు అక్కడే పంటలు పండించుకోవచ్చు నాయన అని చెప్పింటే సస్టైన్ అయింది. మేము చిన్నప్పుడు కూడా ఆవులన్నీ బయట పోతే అందరు ఆవులు కలిసిపోయేటివి కదా. మా ఆవు పేడను తీసుకొచ్చి నేనే మా దిబ్బలో వేసి పెట్టినా. అంత వాల్యూని యూరియా అప్పుడు దొరకదో తక్కువ ఏమో, నేను ఉన్నింది యూరియా కానీ పేడకు అంత వాల్యూ ఉన్నింది. ఒక్కొరింట్లో 5, 10, పెద్దోళ్ళ ఇంట్లో 100 ఆవులు. ఆ పేడ మూత్రంతో భూమిని టెస్ట్ చేయకుండా, టెస్ట్ కూడా లేదు, సాయిల్ టెస్ట్లు ఏం లేవు, ఆటోమేటిక్గా భూమికి ఆహారాన్ని, భూమి ఆరోగ్యాన్ని కాపాడినారు. ఇప్పుడు అన్నీ టెస్ట్ చేస్తాను, అన్నీ టెస్టే, జింక్ డెఫిషియన్సీ అంత ఫోటోలు గీటోలు ఇది అది బోరాన్ డెఫిషియన్సీ అన్నీ కొడతాము, ఏం ప్రాబ్లం లే. మహిళలు ఆరోగ్యంగా 10 మంది బిడ్డలు కానీ 90 ఏళ్ళు బతికినారు. ఇప్పుడు అన్ని కాల్షియం మాత్రలు, ఐరన్ మాత్రలు, ఫోలిక్ అన్నీ వేస్తారు. ఎవరికి B12 లేదు, D3 లేదు. జనగణమన అంటేనే 10 మంది పడి వింటారు, జేహే అంటేనే సగం మంది పడిపోతారు, ఎండకే పోలేరు. మరి ఏం ఆహారం తింటాడు, గాలి ఏమైందిరా నాయన, పెద్ద క్వశ్చన్ మార్క్. మీ సాయిల్ని కొంచెమన్నా కాపాడుకోండి, అదే మీ పిల్లలకి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్. మీ అరెకరంలో మీ సాయిల్ని కాపాడుకొని ఆ మెథడును మీ పిల్లలకి ఇస్తే మీ మనవాళ్ళు మీ కొడుకులు అదే పెద్ద గిఫ్ట్. మీద 10 ఎకరాలు ఎట్టనా పోనీ. నేను ఇన్ని రోజులు జనుము జీలగా పిల్లి పసర వేసి పాలేకర్ విధానంలో CN ratio, carbon nitrogen ratio 10:1 ఉంటే అది హ్యూమస్గా తయారవుతుంది. అంటే 10 కేజీల కార్బన్ 1 కేజీ నైట్రోజన్తో కలిస్తే 1 కేజీ హ్యూమస్ తయారవుతుంది. కాబట్టి మనం వేసే బయోమాస్ ఏదైనా మన గడ్డి గిడ్డి ఇవన్నీ వేసి దున్ని గిన్ని చేసినప్పుడు దాంట్లో సపోజ్ 70 కిలోల మొత్తం ఆర్గానిక్ మ్యాటర్ ఉంటే 10 కిలోల కార్బన్ 1 కేజీ నైట్రోజన్ ఉంటుంది. కాబట్టి అది రెండు పోతే ఇంక 59 కేజీల కార్బన్ మీ పొలంలో దున్నేసినా జనుము దానికి ఆక్సిజన్ అందదు, ఆక్సిజన్తో కార్బన్ ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ అయితే అది కూడా గ్రీన్ హౌస్ గ్యాసెస్కి డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి దున్నేసినాక దాని మీద మళ్ళా లెగ్యూమ్ వేయాలి. నత్రజని ఫిక్స్ చేసే ఉలవలో పెసులో అలసందలో ఏదో ఒకటి, అంటే మీరు జనుమేసి 20 టన్నులు పండించి మళ్ళా భూమికి కలిపినా దాని మీద మళ్ళా ఒక ద్విదళ ధాన్యాలు ఏదో ఒకటి వేసి కంటిన్యూగా మీకు నైట్రోజన్ని అట్మాస్ఫియర్లో తీసుకొని లోపల ఉండే ఆ కుళ్ళిపోతూ ఉండే కార్బన్ మ్యాటర్కి ఆక్సిజన్ కనెక్ట్ చేస్తే హ్యూమస్ తయారవుతుంది అని. అట్లా ఓ 3 క్రాప్స్ 4 క్రాప్స్ వేయండి, ఎక్కువ కావాలా. ఇప్పుడు చిన్న చిన్నగా పెరిగేటివి ఎంతవరకు పనిచేస్తాయి చేయని, బట్ ఇప్పుడు భూమాత ఆకలిగా ఉంది పాపం, నోరంతా పుక్కిపోయిందిరా నాయనా నేను చస్తా ఉన్నాను. 1 గ్రాము మట్టిలో 100 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయని ఒక సైంటిస్ట్ చెప్పినాడు. కాకర్లమూడి విజయ్ కుమార్ ప్రజాశక్తి బుక్లో చదివిన ఎప్పుడో 20 ఏళ్ళ ముందర. ఏంది 1 గ్రామ్ మట్టిలో 100 కోట్ల సూక్ష్మజీవులా? సో ఈ ప్రాసెస్లో ఈ 14 ఏళ్లలో నేను పాలేకర్ విధానం ట్రై చేసినా, చెరుకు పండించినా అన్నీ చేసినా, కానీ మా పొలంలో మేము చేయగలిగిన లిమిటెడ్గా చెరుకేసి బెల్లం చేయడము, దేశీయావులు 50 ఉండా ఇప్పుడు కూడా అవన్నీ చేసుకుంటూ ఉండాం. కానీ నేను గమనించింది ఏమంటే ఎప్పుడు దున్ని దున్ని చేస్తామో, మాది సెలైన్ సోడిక్ సాయిల్, అద్భుతమైన సాయిల్ ఏం కాదు. నార్మల్గా ఉండే రైతు అక్కడ బీ కొత్తకోటలోనో లేదు ఇంకో దగ్గర బెంగళూరు దగ్గర దొడ్డబళాపూర్లోనో ఏమీ చేయకుండానే పడుతూ ఉండే. బట్ సాయిల్లో వర్టికల్ డ్రైనేజ్ అంటే మీ పొలంలో వర్షం పడితే ఇంకిపోవాల నీళ్లు, ఆ గుణం లేకపోతే వెరీ డేంజరస్ సాయిల్స్ అవి. దాన్ని ఎంత కష్టపడి రిపేర్ చేయాలంటే చాలా కష్టం అది. అట్లా 0.3 ఉన్న హ్యూమస్ని 0.5 చేసేదాన్ని నాకు 15 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు 0.5కి వచ్చింది. రీసెంట్గా మా అమ్మాయి రిషివెల్లి స్టూడెంట్, ఆమె 4th నుంచి అక్కడ చదివి లండన్లో పోయి ఎకాలజీ మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది. మీరు చేస్తూ ఉండేది కరెక్ట్ కాదు అని ఆమె పాలేకర్ విధానాలు బ్రహ్మాస్త్రము అగ్నేస్త్రం చేస్తూ ఉంటారు, అవన్నీ జరుగుతూ ఉంటాయి. అదే ఫుకువోకా అని 2-3 సార్లు చెప్పినాడు కదా చందులో, ఆ ఫుకువోకా బుక్ 1 స్టార్ రెవల్యూషన్ చదివి నాకు ఆమె 2 ఎకరాలు తీసుకొని మొత్తం అడవి చెట్లు నాటింది. మనకు పనికొచ్చేటి ఒక్కటే వద్దు అని చెప్పింది. దాన్ని ట్రాక్టర్ కానీ మనుషులు కానీ దాంట్లో పోయేదానికి లేదు, మాకెవరికి పర్మిషన్ లేదు దాంట్లో పోయేదానికి. 1 year 3 months అయింది. ఇప్పుడు టెస్ట్ చేస్తే అక్కడ హ్యూమస్ 1 ఉంది 1 ఇయర్లో. సో మన విధానాలు దున్ని చేసేటివన్నీ ఫ్లాప్ అయిపోయినాయి. ఫుకువోకాది ఒక్క బుక్ చదివితే చాలు, మీరు పర్మాకల్చర్లో అన్నిటి మధ్యలో మీ కూరగాయలు పండించుకొని ఇప్పుడు చందులు చెప్పినాడు, ఆ మోడల్ వేసుకొని మీ కూరగాయలు పండించుకొని ఆస్కారం ఉంది. కానీ మనం దున్ని చేసి కషాయాలు కొట్టి బాధలు పడి అమ్మో ఇంత కష్టమా అని చాలామంది పారిపోయేది కరెక్ట్ కాదు అని తెలుసుకుంటానే ఉండాలా. ఫస్ట్ థింగ్ ఏమంటే మేమేదో అద్భుతమైన వ్యక్తులు, చాలా వయసు వచ్చింది కాబట్టి అనేం లేదు. ఈ పొద్దు మీటింగ్లో కొంతమంది ఆయన చెప్పింది తెలుసుకున్నా, మీరు చెప్పింది తెలుసుకున్నా, ఆయన చెప్పి అసలు ఇట్లా ఫంక్షన్కి ఏదో పెద్దగా అడ్వర్టైజ్ చేయకుండా నేను అడిగినాను AchyuthaReddy గారిని, అయ్యా మీరందరూ ముందే మాట్లాడుకున్నారా ఇట్లా ఏమన్నా ఫ్యూచర్లో మనం పెట్టాలని అంటే, వాళ్ళు ఈ ఆలోచన విధానమే జనాలకి రైతులకి మంచి చేయాలని అనుకుంటా ఉన్నారంట. ఎంత అద్భుతమో ఈ ఆలోచన, ఎవరికి వస్తుంది ఇట్లా ఆలోచన? సో ఈ ఒక 10 మందిని లైక్ మైండెడ్ పీపుల్ కలిస్తే మీ కాన్ఫిడెన్స్ వస్తుంది. లేకపోతే మీరు ఒకరే, చంద్రులు కూడా 2-3 సార్లు అన్నాడు మమ్మల్ని ఏదో అంత పెద్దగా ఇది ఇంట్లో చుట్టుపక్కల అందరూ మమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారండి. అట్లేం అవసరం లే. చిన్న చూపు వాళ్ళ చూపు కోసమని కాదు, మనం చేసే పని మీద మన కాన్ఫిడెన్స్ ఉండాలి అంతే. మనం చేసే పని మనకు ప్రతి నిమిషము కరెక్టే అనిపించిన రోజులు చేయొచ్చు. దాన్ని మీరు ప్రాక్టికల్గా ఆలోచించాలి. 10 ఎకరాలు 20 ఎకరాల్లో NaturalFarming మొదలుపెట్టేసి కషాయాలు చేసి కొట్టి అది పోక అట్లా నష్టపోకుండా అరెకరంలో మీరు చేయాల్సినవన్నీ చేయండి. దాన్ని మీ కుటుంబ సభ్యులు తినండి, మీ బంధువులకి ఫ్రీగా ఇచ్చే వాళ్ళకి ఇవ్వండి ఫస్ట్, మళ్ళీ చిన్నగా ఎక్స్పాండ్ చేయండి.
వ్యవసాయం వ్యాపారం ఎప్పటికీ కాదు. అమ్ముకునేటువంటి విధానంలో మనం వ్యాపారంగా ఆలోచించాలి. వ్యవసాయం మన పొలంలో ఉన్నంత వరకు ఇది ఒక వ్యాపార వస్తువుగా భావించడు, ఏ రైతు భావించడు. మానవీయ కోణంలో ఆలోచిస్తాడు, జీవ వైవిధ్యాన్ని పాటించాలని ఆలోచిస్తాడు, ఏ పురుగుని చంపడు. నా చిన్నతనంలో నేను చూసినటువంటి వ్యవసాయం అన్ని రకాల పురుగులు ఉండేటువంటివి. ఇప్పుడు ఒక్కొక్క పురుగుకి అనేక రకాల మందులు ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయంలో పాలేకర్ గారి మొట్టమొదటి ప్రసంగంలో కూడా నేను అన్నీ విని చివర్లో నోట్ చేసుకున్న విషయం ఏంటంటే, పురుగులు మన పంటను హాని చేయనంత వరకు పురుగుల్ని చంపాల్సిన అవసరం లేదు. అనేక రకాల కషాయాలు చెప్పాడు ఆయన. చెప్పి అవసరం మేరకు, అవసరం ఉంటేనే కషాయాలు వేయండి, ఎంత కాదనుకున్నా కషాయాలు కూడా పంటకు కొంత హాని కలిగిస్తాయి. అందులోనూ ఈ కషాయాలు స్ప్రే చేసేటువంటి సమయం చెప్పాడు. ఉదయం స్ప్రే చేయకూడదు. ఉదయం 8 నుంచి 10:30 11 వరకు పాలినేషన్ పీరియడ్ అంటాడు గురువుగారు. పాలినేషన్కి హెల్ప్ అయ్యేటువంటి ఇన్సెక్ట్స్ అన్నీ కూడా మన పొలంలో ఉంటాయి. ఆ సమయంలో మనం పొలంలో ఉంటే అనేక రకాల పురుగులు, మిత్ర పురుగులు అంటాం, శత్రు పురుగులు అంటాం. Masanobu Fukuoka first time harmful insects, friendly insects అని పేరు పెట్టాడు. అన్ని రకాల పురుగులు కూడా రైతుకు హాని కలిగించవు అని. మిత్ర పురుగులు ఉన్నాయి, పంటను పెంచి పోషించేటువంటివి, అభివృద్ధి చెందేటువంటివి, అలాగే పంటను దిగుబడి పెంచేటువంటి పురుగులు ఉన్నాయని చెప్పి మొట్టమొదట ఆయన నోట్లో మనం విన్నాం. ఇలా వ్యవస్థని బాగు చేయడానికి ఇందాక చెప్పినట్టు ఒక రైతు వల్ల మాత్రమే సాధ్యం అని చెప్పి చెప్పాం. ఆ ఒక్క రైతు, నేను మొట్టమొదటి చూసినటువంటి ఒక్క రైతు ఎవరంటే సుభాష్ పాలేకర్ గారు. ఆ తరువాత నేను మన గురువు గారు VijayaRam గారి యొక్క ప్రసంగాల్లో అలాంటి మార్పుని నేను నేరుగా గమనించాను. రైతునేస్తం వెంకటేశ్వరరావు గారి మాటల్లో, ఆయన చేసేటువంటి పనుల్లో నేను ఆ మార్పును గమనించాను. PrakrutiVanamPrasad గారి యొక్క మాటలు, ఆయన యొక్క పనుల్లోనూ ఆ మార్పును గమనిస్తున్నాం. నేనే కాదు, మీరందరూ గమనిస్తున్నారు. రాజ్యవర్ధన్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల్లో ఎంతటి మార్పును మనం చూడొచ్చో భవిష్యత్తులో మనం గమనించవచ్చు గాక. కాబట్టి ఈ గాడి తప్పినటువంటి వ్యవస్థని మళ్ళీ గాడిలోకి పెట్టడానికి ఒక రైతు వల్ల మాత్రమే సాధ్యం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి కొద్దిపాటి రైతులైనప్పటికీ సమాజంలో ఎంతటి గొప్ప మార్పును తీసుకొస్తారో నాకైతే భవిష్యత్తు కనపడుతోంది. ఒక దేశ ప్రధాని రసాయనాలు విడిచిపెట్టి ప్రకృతి వ్యవసాయం చేయండి అని చెప్తున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రులు, మనకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. రైతులుగా మనకేంటంటే సరైన గైడ్ లైన్స్ లేకపోవడం కూడా ఒకటి. అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధానాల్లో ట్రైనింగ్ సెషన్స్ నడిపితే, పాలేకర్ గారు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు సమైక్యంగా ఉన్నప్పుడు జిల్లాల వారీగా అప్పుడు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాలకి వెళ్తూ ఉన్నప్పుడు అప్పటికే రైతులతో పరిచయం ఏర్పాటు చేసుకుంటే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు సుభాష్ పాలేకర్ కృషిలో ఈ విధానంలోనంటే, అప్పటికి 4 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి, 5 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి అని చెప్పానంటే నాకు కొంత నామోషి అనిపించేది. నేను ఎప్పుడు పెద్దవాడిని అయ్యేది వ్యవసాయంలో. అలాగే ప్రభుత్వం అనుమతులు ఎవరికి ఇస్తోంది, ఎక్కడెక్కడ విత్తనాలు మంచి విత్తనాలు దొరుకుతాయి అనేటువంటిది ఆ కన్ఫ్యూజ్ ఉంది. నేను ఆ క్లారిటీ ఏమిస్తున్నానంటే, వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసినటువంటి ఓపెన్ పాలినేటెడ్ మంచివి, హైబ్రిడ్ అయినప్పటికీ మంచివే, దాంట్లో కొన్ని పోషకాలు పోతాయి, అయినా మనం పండించుకోవచ్చు. మన పాలేకర్ గారి విధానంలో జీవామృతం, ఘనజీవామృతం ఇస్తే అలాంటి విత్తనాల్లో పోషకాలు వస్తున్నాయి, నేను స్వయంగా గమనించాను. హైబ్రిడ్ అయినప్పటికీ మళ్ళీ దాన్ని మూలాల్లోకి వెళ్తోంది, అది మదర్ సీడ్గా మారుతోంది. కానీ ప్రమాదం ఏంటంటే పూర్తిగా జన్యు మార్పిడి చేసినటువంటి విత్తనాలు చాలా ప్రమాదం. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయనంటే మల్టీనేషనల్ కంపెనీలు అడ్వర్టైజ్ చేస్తారు చూడండి. ఆ అడ్వర్టైజ్ చేసేటువంటి విత్తనాల జోలికి మనం వెళ్ళకపోవడమే మంచిది. అది మన భూమిని పాడు చేస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అయ్యి అనేక రకాల జబ్బుల్ని కలిగిస్తోంది. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ప్రతి రైతుకి మొట్టమొదటి ఆయుధం ఏది అని అంటే విత్తనం మాత్రమే. నేను విత్తనం మీద పనిచేస్తూ నేను తెలుసుకున్నటువంటి విషయంగా చెప్పచ్చు. మనం పంట వేయడానికంటే ముందే సాయిల్ని, ఏ పంట వేయడానికైనా సరే సాయిల్ని ప్రిపేర్ చేయడం చాలా ముఖ్యం. సాయిల్ని లివింగ్ సాయిల్ అని చెప్పి మనం గుర్తించడానికి ప్రధాన కారణం ఏంటంటే అది కూడా గోమాత నుంచే మనం సూచించుకోవచ్చు. గోమాతని మన పొలంలో కట్టేసి అది వేసేటువంటి గోమయం ఒక సాయంత్రం వరకు చూడండి, అవి రంధ్రాలు రంధ్రాలు పడి ఆ గోమయాన్ని పక్కకు తీసామంటే కింద అనేక రకాల సూక్ష్మజీవులు కనపడతాయి. కనపడేటువంటి పురుగులు, కనపడినటువంటి పురుగులు రంధ్రాలు పెడుతుంది. అది లివింగ్ సాయిల్. మనం డబ్బులు ఖర్చు పెట్టి సాయిల్ టెస్ట్ చేయాల్సిన పనే లేదు. గోమాతను తీసుకెళ్లి పొలంలో కట్టేశాం, గోమయం వేసాం, గోమయం పడింది, సాయంత్రం చూసాం లేదా మరుసటి రోజు ఉదయం చూసాం, రంధ్రాలు పడింది అని అంటే అది మీ పొలంలో అనేక రకాల సూక్ష్మజీవులు ప్రాణంతో ఉన్నాయి. మీరు ఏ పంట వేసినా ఆ మొక్కని ఆ సూక్ష్మజీవులు కాపాడుతాయని ఒక నిదర్శనం. ఒకవేళ అది మరుసటి రోజుకి పూర్తిగా ఎండిపోయినట్టు పిడకలాగా మారిందనుకోండి, జీవమే లేనటువంటి పొలం, విపరీతమైనటువంటి రసాయనాలు వేసినటువంటి పొలం, లేదా కొత్తగా తోలినటువంటి చెరువు మట్టి, చౌడు మట్టిగా మనం చెప్పుకోవచ్చు. ఇదొక్కటి సూచిక నేను గమనించి నేను మీకు చెప్తున్నది.
మనం భూమిని కేవలం జీవామృతం లేదా జనజీవామృతం కాకుండా PMDS అనేది ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని చెప్పేసి మనం దాదాపు ఒక 20 నుంచి 30 రకాల విత్తనాలు కనుక మనం భూమిలో ముందుగానే పంటకు ముందు కనుక వేసుకుంటే భూమికి బలం పెరుగుద్ది. దాన్ని కట్ చేసుకొని పశువులకు వేయచ్చు, మేత వేయచ్చు. అట్లనే భూమిలో కలిగిదుండి కనుక 45 రోజుల తర్వాత కలిగిదుంటే కనుక భూమి సారం పెంచడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం కేవలం దుక్కిలో 400 కిలోలో 300 కిలోలో ఘనజీవామృతం వేస్తే కాదు, మనం కనుక ముందుగా ఈ 30 రకాల విత్తనాలు, పప్పు దినుసు కావచ్చు, లేదంటే నూనె గింజల విత్తనాలు కావచ్చు, లేదంటే ఆకుకూర విత్తనాలు కావచ్చు, చిరుధాన్యాల విత్తనాలు కావచ్చు, ఇవన్నీ కలిపి కనుక మనం చల్లుకొని ఒక కనీసం 12 కిలోలు ఎకరానికి 12 నుంచి 15 కిలోలు కనుక మనం చల్లుకొని దాన్ని రోటవేటర్ చేసుకొని కనుక వేసుకుంటే మనకి మిర్చికి ముందుగా మనకు భూమికి బలం దొరుకుద్ది. అట్లనే మనకు పశువులకి మేత దొరుకుద్ది. అంటే కట్ చేయాలి, కట్ చేసేస్తే కింద వేరులో మనకి భూసారం పెంచుకునే అన్నీ కూడా ఉంటాయి. అందువల్ల అట్లా కూడా PMDS ద్వారా ఇప్పుడు చాలామంది చేస్తున్న రైతులు ఆ విధానాన్ని కూడా మనం భూమి సారాన్ని పెంచుకోవడానికి ఆ ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే మనం ముదురు ఒక వరేస్తాం, సెకండ్ క్రాప్ కూడా చాలామంది వరేస్తూ ఉంటారు. అంటే ముందు ముందు భవిష్యత్తులో వరి అన్నం తినేవాళ్ళు చాలా తగ్గుతూ ఉంటారు. అంటే చాలామంది రైతులు ఏంటంటే నీరు ఉంది కాబట్టి అందరూ వరేస్తూ ఉంటారు. వరి మెల్లమెల్లగా తగ్గుతూ ఉంది. ఈరోజు చాలామంది పొద్దున్నే నుంచి సాయంత్రం దాకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అని, మధ్యాహ్నం లంచ్ అని, సాయంత్రం టిఫిన్స్ అని తింటున్నారు, లేదా చపాతీలు తింటున్నారు. మనం క్రమక్రమంగా వరి అన్నం తగ్గుతూ ఉంది. అందువల్ల ఆల్టర్నేట్ క్రాప్స్కి దృష్టి పెట్టాలి. తెలంగాణ ప్రాంతంలో అనేక హార్టికల్చర్ క్రాప్స్, కూరగాయలు వేసుకోవచ్చు, అలాగే పండ్ల మొక్కలు కానీ వీటికి మంచి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీటిని అదనపు వేరే క్రాప్స్ మీదకి మన దృష్టి మళ్ళాలి. ఎందుకంటే ఎలాంటి రసాయన ఎరువులు, పురుగు మందులు లేకుండా పండే పంట కేవలం millets ఏ, సిరిధాన్యాలే. siridhanyalu 5 రకాల siridhanyalu మేము ప్రచారం చేసింది khadervali గారి ద్వారా.
కొన్ని ప్రోగ్రాముల్లో ఈ siridhanyalu గురించి ప్రచారం చేస్తున్నాం. అయితే కొర్రలు కావచ్చు, సామలు కావచ్చు, ఊదలు కావచ్చు, అరికెలు కావచ్చు, అంటి కొర్రలు కావచ్చు. దీంట్లో అరికెలు వదిలిపెట్టి మిగతా 4 పంటలు కేవలం 3 నెలల పంటే. 3 నెలల పంటలో కనీసం 8 నుంచి 9 క్వింటాలు కొర్రలు పండే అవకాశం ఉంది. మిగతా ఏదైనా పండుతాయి. దాంతో మనకి 20,000 రూపాయలు ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఎలాంటి ఏగిపోయినా మనం పండే అవకాశం ఉంది. కానీ 2-3 వనలు కనుక పడితే మనకి ఈజీగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మనం మెయిన్ క్రాప్కి ఏదైతే మనం మిర్చి చేస్తామో దానికంటే ముందు కనుక ఈ క్రాప్ వేసుకుంటే మనకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు siridhanyalu కూడా ఈరోజు కొర్రలకి మంచి డిమాండ్ ఉంది, అలాగే రాగులకి డిమాండ్ ఉంది, జొన్నలు కానీ ఇవన్నీ కూడా పంటలు వేసుకోవాలి. ఎందుకంటే మనం కేవలం వరియో లేదంటే మిర్చియో లేదంటే వీటి మీద వేస్తే కనుక మనకి ఖర్చు పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ కూడా రేపు ఇన్కమ్ తక్కువ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ siridhanyalu కూడా ఎక్కువగా ప్రచారం చేయండి. చాలామంది ప్రజలు ఈ siridhanyalu తింటున్నారు. వాటిని కనుక మీరు కూడా తింటే మీ ఆరోగ్యం బాగుంటుంది, భూమి ఆరోగ్యం బాగుంటుంది, అలాగే జీవ సంపద ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి దాని మీద కూడా మీ siridhanyalu మీద కూడా మీ దృష్టిని మరల్చాలని చెప్పి కోరుకుంటూ, మిశ్రమ పంటలు సాగు చేయటం, పాలేకర్ గారి పద్ధతులు ఏదైతే ఉన్నాయో ఆ పద్ధతుల్ని తూచా తప్పకుండా పాటిస్తే తప్పకుండా మనకు విజయం వరిస్తుంది, మన భూమి ఆరోగ్యం ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతోటి మేము కూడా రైతునేస్తం ద్వారా అనేక కార్యక్రమాలు రూపొందించుకొని అనేక ట్రైనింగ్ ప్రోగ్రాం ద్వారా రైతులకు దాదాపు నాకు కూడా 55 ఆవులు ఉన్నాయి. కేవలం దేశీయ ఆవులను పెంచుకోవాలనే ఉద్దేశంతో కాంక్రీజ్ కానీ, గిర్రావు, ఒంగోలు, పుంగనూరు ఈ 4 జాతుల్ని మేము దాదాపు ఒక 55 ఆవులు కలిగి ఉన్నాయి. దాని ద్వారా వచ్చే మలమూత్రాలతోటి, కౌడం కవిరింతోటి ఈ కషాయాలు తయారు చేసుకోవడం. మనకు పట్టుదల ఉండాలి. మన పట్టుదల ఉంటే కనుక ఏదైనా సాధించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి మీరందరూ కూడా ప్రకృతి కాపాడటానికి మీరందరూ వచ్చారు కాబట్టి ఈ విషయాలు మీరందరూ కూడా గమనంలో తీసుకోవాలని చెప్పి నేను భావించుకుంటూ, అలాగే VijayaRam గారు వారి పద్ధతిలో పాలేకర్ గారి విధానాలను ప్రచారం చేస్తూ వారు కూడా అనేక ట్రైనింగ్ ప్రోగ్రాం ద్వారా అనేక కృషి చేస్తున్నారు. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన PrakrutiVanamPrasad గారు కూడా వారి యొక్క క్షేత్రంలో అనేక రకాలుగా వారు పండిస్తూ ప్రచారం చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే అనేక మంది ప్రకృతి వ్యవసాయాన్ని చేసే అనేక మంది ప్రచారకులు, అలాగే యూట్యూబ్ ఛానల్ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన AchyuthaReddy గారికి, వారి మొత్తం బృందానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.